నమస్కారం, welcome to Plus TV. This is Sahasra. So KTR ని ఇవాళ రేపు అరెస్ట్ చేస్తామన్నట్టుగా వార్తలు అయితే హల్చల్ జరుగుతూ ఉన్నాయి. ఫార్ములా ఈ కార్ కేసు కుంభకోణం దాదాపుగా 55 కోట్ల రూపాయలని దారి మళ్లించారని చెప్తా ఉన్నారు. మరి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు Congress Leader Manavatha Rai గారు. ఆయన అడిగి ఈ మాటలన్నీ తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం మనం. నమస్తే అండి.
నమస్తే.
ఫార్ములా ఈ కార్ ఏదైతే ఉందో దీని విషయంలో నిజంగానే అంత స్కామ్ జరిగిందంటారా? అంటే ఈయనని అరెస్ట్ చేసేంత స్కామ్ చేశారంటారా?
అంతకన్నా ఎక్కువ జరిగింది. ప్రజల్ని మోసం చేయడం జరిగింది, ప్రజాధనాన్ని ప్రభుత్వ ధనాన్ని కాజేయడం జరిగింది. ఒక బాధ్యతాయుతమైనటువంటి మంత్రిగా ఉండి సంబంధిత శాఖలు హెచ్ఎండిఏ ద్వారా అన్ని వేల కోట్లు 55 కోట్లని ఒక ప్రైవేటు విదేశీ సంస్థకు బదలాయించేటప్పుడు కొన్ని నిబంధనలు నియమాల్ని పాటించాలి. పాటించకుండా ఆ విధంగా చేసినవంటే అర్థమైంది, దొడ్డిదారులు ఆ డబ్బులు జేబులో వేసుకున్నట్లే లెక్క. కాబట్టి అన్ని డబ్బుల్ని ఫార్ములా వన్ రేస్తో పేరుతో ఒక విదేశీ సంస్థకు ఎవరిని అడిగి బదిలీ చేయాలా? ఫస్ట్ ముందు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సమాచారం ఇవ్వాలి, ఆ నిబంధనల ప్రకారం చేయాలి. 10 కోట్లు మించితే, అంటే డాలర్ల రూపంలో 10 కోట్లు మించితే విదేశాలకు మనం డబ్బు పంపించాలంటే తప్పకుండా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి అనుమతి తీసుకోలేదు. అదేవిధంగా రాష్ట్రంలో మంత్రిమండలి అనుమతి లేదు, క్యాబినెట్ అనుమతి లేదు, ఎటువంటి ఆర్థిక శాఖ అనుమతి లేదు, న్యాయపరమైన న్యాయశాఖ అనుమతి లేదు. ఏ అనుమతులు లేకుండా నేనే రాజు నేనే మంత్రి అన్నట్టు కేటీఆర్ ఇష్టానుసారంగా ముఖ్యమంత్రి కొడుకు కాబట్టి, నెంబర్ 2 స్థానంలో ఉండు కాబట్టి, కేసీఆర్ తర్వాత నేనే నెంబర్ 2 అని చెప్పేసి అధికారులను మభ్యపెట్టి ఈరోజు నేరానికి, ఆర్థిక నేరానికి పాల్పడింది. కాబట్టి ఏసీబీ అధికారులు చట్ట ప్రకారం అతని పైన కేసు నమోదు చేశారు. గవర్నర్ గారు ఆయన అరెస్ట్ చేయడానికి గవర్నర్ గారు అనుమతి పొందారు. ఆ చట్ట ప్రకారం నోటీసులు ఇచ్చి తప్పకుండా అరెస్ట్ చేస్తారు. అది న్యాయ ప్రక్రియలో జరిగే భాగమే. తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా, ఎంత పెద్ద ప్రముఖులైనా, సినిమా తారలైనా, రాజకీయ ప్రముఖులైనా, ఎవరైనా చట్టం ముందు అందరూ సమానులే అని చెప్పేందుకు మేము కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తాం. సామాన్యులకు చట్టంపై నమ్మకం కలిగించేందుకు మేము పనిచేస్తున్నాం. అదేవిధంగా కాంగ్రెస్కు ప్రజలు ఎందుకు అధికారం ఇచ్చారమ్మా? brs party అవినీతిని వెలికి తీస్తాము, అందులో పందికొక్కుల్ని ఏరి పట్టుకొని జైల్లో పెడతాం అని అంటే, కాళేశ్వరంలో అవినీతి జరిగిందంటే ప్రజలు మాకు పట్టం కట్టారు, వాళ్ళని శిక్షిస్తామంటే మాకు ఓట్లు వేసి గెలిపించారు. విద్యుత్ కొనుగోలులో అవినీతి జరిగిందంటే నిజంగానే వాస్తవంగా జరిగింది, విచారణ జరుగుతున్నది, విచారణలో తేటతెల్లమైంది అవినీతి జరిగిందని, తప్పకుండా మేము వాళ్ళని శిక్షిస్తామంటే ప్రజలు మాకు అధికారం అప్పచెప్పారు. ఇన్ని రకాలుగా ఫోన్ ట్యాపింగ్ అంశంలో కూడా, ఫోన్ ట్యాపింగ్లో కూడా భార్యాభర్తల మధ్య చిచ్చు పెట్టి రహస్య సంభాషణలు విని అనేక మంది వ్యాపారులను బెదిరించారని చెప్పేసి మేము ఆ రోజు బహిర్గతం చేసినాం. అట్లనే జరిగింది, వాస్తవాలను వెలుగులోకి వచ్చింది. ముగ్గురు అధికారులు లోపల ఉన్నారు.
బట్ ఆయనకేం అవసరం సార్? భార్య మాట్లాడుకున్న విషయాలు ఆయన తెలుసుకుని ఏం చేశారు?
అది పైత్యం అంటారు, దాన్ని పైత్యం అంటారు. అధికారం నెత్తికెక్కితే, అహంకారం నెత్తికెక్కితే పైత్యం అంటారు దాన్ని. ఆ పైత్యం వచ్చి అధికారంతో కూడిన పైత్యంతో ఆ విధంగా చేశారు. వాళ్ళని ఆ విధంగా విడగొట్టారు. ఇంకో రకంగా వ్యాపారులను బెదిరించారు, రియల్ ఎస్టేట్ వ్యాపారులని, అదేవిధంగా బంగారు ఆభరణాల నగల వ్యాపారుల్ని, మార్వాడీస్ ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా బెదిరించి సొమ్ము చేసుకున్నారు. అవి సాక్ష్యాధారాలు సహా బయటపడ్డాయి. కాబట్టి ప్రజలకు మేము జవాబుదారితనంగా ఉండాలంటే ప్రజలు మాకు నమ్మి అధికారాన్ని అప్పగించారు. వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఉండాలంటే ప్రజాధనాన్ని దొబ్బి తిన్నోళ్ళని, పందికొక్కుల్ని తప్పకుండా చెర్లపల్లి చంచల్గూడ జైలుకు పంపాల్సిందే. కాబట్టి న్యాయపరమైన విచారణ జరుగుతున్నాయి. కాబట్టి ఇందులో నేను కేటీఆర్ని, నేను ముఖ్యమంత్రి కొడుకుని, మాజీ ముఖ్యమంత్రి కొడుకుని, నేను నేరం చేసినా తప్పించుకోవచ్చు. నేను అల్లు అర్జున్ని, ఇద్దరు ప్రాణాలు బలిగొన్నా, ఒక తల్లి చనిపోయింది, కొడుకు హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉన్నాడు, నేను నేరం చేయలేదు, నేను తప్పించుకుంటా అంటే కుదర. చట్టం ముందు అందరూ సమానులనే భావన కల్పించుకుంటూ చట్టం మీద ఒక నమ్మకాన్ని కలిగించుకుంటూ ముందుకు పోతుంది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం.
అయితే ఇప్పుడు ఈ అరెస్ట్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా కక్షపూరితమైన అరెస్ట్లు అంటారు. ముఖ్యంగా మీకు ఇక్కడ ఒకటి చూపిస్తా చూడండి సార్. ఇప్పుడు ఫార్ములా కార్ ఈ కేసులో ముఖ్య నిందితుడిగా ఆయన్ని అరెస్ట్ చేయబోతున్నారు.
ఓకే,
అలాగే ఐఏఎస్ ఆఫీసర్ అరవింద్ మీద కూడా సిబిఐ కేసు అయితే నమోదు ఫైల్ అయింది. మరి ఇతను రేవంత్ రెడ్డి అధినేత ఎవరైతే ఉన్నారో ఫార్ములా ఈ కార్ కేసు విషయంలో ఆ ఎండీని కలవడం జరిగింది ఈ నెల 13వ తారీఖున.
ఇప్పుడు వాళ్ళు ఫార్ములా 1 కార్ రేసింగ్ ప్రతినిధులు, వాళ్ళు వచ్చి కలుస్తారు. కలిసినంత మాత్రాన రేవంత్ రెడ్డి ఏమన్నా దొడ్డిదారులు విదేశాలకి 100 కోట్లు పంపించిండా?
కానీ ఇక్కడ లోకా
అంతకుముందు 9లో ఈ ఫార్ములా 1 రేస్ అనేది అసలు అక్కర్లేని అంశం. ఇది ఎవరికమ్మా హైదరాబాదు నగరంలో ఎవరు సంపన్నుల కోసం నువ్వు ఫార్ములా 1 రేస్ పెట్టింది? ఎవరు సెలబ్రిటీలు, ప్రముఖులు, వీళ్ళ కోసం అమ్మ అది పెట్టింది. ఫార్ములా 1 రేస్ వల్ల ఏం ఒరిగింది అసలు తెలంగాణకి? ఒకసారి 2009 ఫార్ములా 1 రేస్ 9లో పెడితే 200 కోట్ల నష్టం వచ్చింది. మధ్యవర్తిగా ఉన్నటువంటి కంపెనీ పారిపోయింది. గ్రీకోనో ఏదో కంపెనీ ఉంది, ఆ కంపెనీ పారిపోయింది, 200 కోట్ల నష్టం వచ్చింది, మేము భరించలేము, మేము మధ్యవర్తిగా ఉండలేము, స్పాన్సర్గా ఉండలేము ఈ ఫార్ములా 1 కార్ రేసింగ్ అని వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఫార్ములా 1 రేసు 10 జరగాలని చెప్పి, 10 జరగాలని చెప్పేసి కేసీఆర్ గారు కంకణం కట్టుకొని ప్రభుత్వమే, రాష్ట్ర ప్రభుత్వమే అట్లాంటి సంపన్నుల క్రీడకి, సెలబ్రిటీల క్రీడకి, ఆ ఆగర్భ శ్రీమంతుల క్రీడకి స్పాన్సర్షిప్ ఇస్తారమ్మా? నిజంగా హైదరాబాద్లో ఎవరు క్రీడాకారులు ఉన్నారు? పేద క్రీడాకారులు ఎవరున్నారు? ప్రతిభావంతమైన క్రీడాకారులు ఎవరున్నారు? క్రికెట్ ఆడేవాళ్ళని, కబడ్డీ ఆడేవాళ్ళని, లేకుంటే చెస్ ఆడేవాళ్ళని, వాళ్ళకి స్పాన్సర్షిప్ చేయమ్మా. టెన్నిస్ ఆడే వాళ్ళకి స్పాన్సర్షిప్ చేయాలి. కానీ ఈ సంపన్నులు ఆడే జలసాల కోసం ఆడే విలాసాల కోసం ఆడే ఫార్ములా 1 రేస్ కార్ రేసింగ్కి ఎవరిస్తారమ్మా? బుద్ధి తక్కువ నోడు ఇస్తాడు అమ్మా. బుద్ధున్నోడు ఎవడికిస్తాడంటే పేద గ్రామీణ క్రీడలను ప్రోత్సహించే గ్రామీణ క్రీడాకారులకి, లేకుంటే స్టేడియాలు నిర్మించు, అంతర్జాతీయ స్థాయిలో స్టేడియాలు నిర్మించు. రేవంత్ రెడ్డి గారు ఆలోచించి క్రీడా విశ్వవిద్యాలయం నిర్మించినట్టు క్రీడా విశ్వవిద్యాలయం నిర్మించు. అంతేగాని పనికిమాలన్నీ తయారు చేసి దేనికి ఉపయోగం లేకుండా ప్రభుత్వ ధనాన్ని మొత్తం కాజేసి ఇవాళ నీతులు మాట్లాడితే రేవంత్ రెడ్డితో ఫోటో దిగిందంటే రేవంత్ రెడ్డితో మస్తు మంది దిగింది. మరి రేవంత్ రెడ్డి అంగీకరించిండా? ఫార్ములా 11కి అంగీకరించాడు? ఒప్పుకోలేదు కదా. నువ్వు చేసిన తప్పే తప్పని, అక్రమం జరిగింది, అన్యాయం జరిగిందని చెప్పి మొత్తం నీ గుట్టంతా రట్టు చేస్తే రేవంత్ రెడ్డి మీద మాట్లాడతాను, ఆయన రేవంత్ రెడ్డిని కలిసిండు, అందులో ఏమైనా పసు ఉంది అసలు? ఫోటో మస్తు మంది దిగుతారు, రేవంత్ ముఖ్యమంత్రితో పోయి ఏదో పని మీద కలుస్తారు, ఈ ఫార్ములా 1 రేసింగ్ ఉంది కాబట్టి మళ్ళీ కొనసాగించండి అని చెప్పి పోయి ఉంటాడు. కాబట్టి కేటీఆర్ స్పష్టంగా తెలంగాణ ప్రజలకు బుక్ అయిపోయిండు. ఒక ఆర్థిక నేరగాడు కేటీఆర్ అని చెప్పి స్పష్టంగా అర్థమైపోయింది. కాబట్టి తప్పు చేసిన వాడు తప్పించుకోలేడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో. జవాబుదారితనంగా ఉన్నాం, ఇందులో కక్షపూరితం ఏం లేదు. మేము ప్రజలకు మమ్మల్ని నమ్మి మాకు మాట ఇచ్చి మాకు ఓటేశారు, మమ్మల్ని గెలిపించారు. వాళ్ళకి జవాబుదారం ఉండాలా, జవాబుదారితనం ఉండాలా వద్దా? మేము కూడా అధికారం చేపట్టి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడినాము, మాట్లాడిన మాటలు మాట్లాడుకో వీళ్ళు అరెస్ట్ చేయకుండా, తప్పు చేసిన వాళ్ళు శిక్షించకుండా మెదకుండా కూర్చుంటే ప్రజలు ఏమనుకుంటారు? వాళ్ళు అంతే వీళ్ళు అంతే, ఏం ఉపయోగం ఉంది, ఏం ఒరిగింది అని చెప్పి అనుకోరా? కాబట్టి జవాబుదారితనం కోసం మేము పనిచేస్తున్నాం. కక్ష సాధింపు కానే కాదు. కక్ష సాధింపు చేసింది వాళ్ళు. రేవంత్ రెడ్డి గారు చిన్న డ్రోన్ ఎగరేస్తే స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపాల్సినటువంటి కేసులో ఆయన్ని 15 రోజులు చర్లపల్లి జైల్లో ఉంచారు. వాళ్ళు కక్షపూరితంగా వ్యవహరించారు. మేము అట్లా కాదు, గవర్నర్ గారు అనుమతి, కేంద్ర ప్రభుత్వం అనుమతి తీసుకొని చట్ట ప్రకారం ఆయన తప్పుని ఎట్లా కళ్ళ ముందు అది చెరిపినా చెరగని సాక్ష్యం, అది కాగితాల మీద అంటే దస్త్రాల మీద ఉండే సాక్ష్యం అది. నువ్వు దాన్ని మాయం చేయలేవు, మార్చలేవు. అదే ఒక మనిషిని నేరుగా హత్య చేస్తున్నాడు I witness కళ్ళతో చూసిన వ్యక్తి కోర్టులో సాక్ష్యం చెప్పేటప్పుడు నేను చూడలేదంటే కేసు కొట్టేస్తారు. కానీ ఇది కోర్టులో పోయినా వీగిపోయేది కాదు. కళ్ళ ముందు కాదు సాక్ష్యం, రాతలలో, దస్త్రాల్లో, కాగితాల్లో సాక్ష్యం, దాన్ని ఎవరు చెడపలేరు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం, ఏసీబీ అధికారులు ఆయనకి అరెస్ట్ వారెంట్ జారీ చేసే అవకాశం ఉంది రేపు మాపు.
అంటే కక్ష సాధింపు చర్యను ఎందుకన్నానంటే ఈవెన్ అల్లు అర్జున్ విషయంలో కూడా ఆయన ఒక స్టేజ్ మీద ఆయన పేరు సరిగ్గా పలకలేదు, పేరు మర్చిపోయినా అన్నందుకే ఈ విధంగా ఒక చిన్న ఇన్సిడెంట్ తీసుకొని కావాలని నేను సీఎంని నేనేంటో చూపిస్తా అన్నట్టుగా ఈ విధంగా తీసుకున్నారని కూడా ఒక వార్త అయితే నడుస్తుంది సార్.
ఇప్పుడు సీఎం స్థాయి వ్యక్తులు అల్లు అర్జున్ లాంటి చిన్న తారల్ని పట్టించుకోరమ్మా. సీఎం ఎక్కడ, అల్లు అర్జున్ ఎక్కడ? అసలు ఆయనకి తీరకే ఉండదు సీఎంకి. అల్లు అర్జున్ అనేటువంటి ప్రముఖ సినిమా తార, ఆయన సోకులు ఎక్కువ ఉంటాయి. రాజకీయ నాయకులకు అట్లా ఉండదు. పొద్దున్న లెగితే ప్రజలు ఆలోచన అవి వాళ్ళకి ఏం చేయాలని అట్లుంటాయి. పోలీసులు తన పని తను చేసుకుంటారు. అల్లు అర్జున్ మీద అసలు ఆ వీడియో కూడా ఆయన చూసుంటాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ ఒక ఆయన మాట్లాడటం రాక రేవంత్ రెడ్డి గారి పేరు మర్చిపోయినా అసలు ఆ సంఘటన కూడా రేవంత్ రెడ్డి గారు తెలియదు. అసలు ఆ వీడియోలు ఆ యూట్యూబ్లో ఆయన ఎందుకు చూస్తాడు? ఎవడో పనికిమాలినోడు చూస్తాడు. కానీ అంతేగాని రేవంత్ ముఖ్యమంత్రి లాంటి ఆయన ప్రజల కోసం నిరంతరం పనిచేసి ఆయన ఎందుకు చూస్తాడు? ఆయన మీద ఎందుకు కక్ష పెంచుకుంటాడు? ఆయన కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మామ కాంగ్రెస్ పార్టీ నాయకుడు చంద్రశేఖర్ రెడ్డి. అందుకే కాంగ్రెస్ పార్టీ నాయకుడైనా ఎవడైనా సెలబ్రిటీ అయినా ప్రముఖుడైనా పెద్ద రాజకీయ నాయకుడైనా ఎవరైనా చట్టం ముందు సమానమే. అక్కడ ప్రాణం పోయింది అమ్మా, ఒక మహిళ ప్రాణం పోయింది. అభిమానం, నీ అభిమానం పాడుగాను నీ కోసం వస్తే ప్రాణం పోయింది, కనీసం పైసలు లేదు. ఆ పిల్లగాడు హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉండు. ప్రభుత్వమే ఇప్పటి వరకు వైద్య ఖర్చులు భరిస్తుంది.
కానీ 25 లక్షలు ఆర్థిక సహాయం చేస్తామంటున్నారు.
ఎక్కడిచ్చి 25 లక్షలు ఇచ్చిండని చెప్తున్నా, వైద్య ఖర్చులు ఎవరు చేయాలమ్మా? 25 లక్షలు దేనికి సరిపోతాయి చెప్పమ్మ? ఒక ప్రాణం వస్తుందా? ఇప్పటికి కూడా ప్రభుత్వమే ఖర్చులు భరిస్తుంది ఆ పిల్లవాడికి, హాస్పిటల్లో ఉన్నవాడికి. అనుమతి లేకపోయినా వచ్చి ఆడ కూర్చోండు, వెహికల్ ఎక్కి ప్రచారం చేసిండు, ఆ తొక్కిసలాట జరిగింది. కాబట్టి తప్పు చేసిన అల్లు అర్జున్ దానికి ముఖ్యమంత్రికి అంటగట్టకండి, కక్ష సాధింపు లేదు. అల్లు అర్జున్ రాజకీయ నాయకుడు కాదు, ఇంకోటి కాదు, ఆయన మామూలు సినిమా తార అంతే. అది రాజకీయ నాయకులు సినిమాలు తక్కువ చూస్తారు చాలామంది. అసలు రేవంత్ రెడ్డి గారు పట్టించుకోడే పట్టించుకోడు. కాబట్టి ప్రతిపక్ష నాయకుడు కేటీఆర్, పనికిమాలిన కేటీఆర్ ఈ విధంగా అంటగట్టి ఏదో ఈ విధంగా ఏమైనా సానుభూతి వచ్చిందేమో, అల్లు అర్జున్ సంబంధించిన అభిమానులు టీఆర్ఎస్ వైపు చూస్తారేమో అని చెప్పి చిల్లర వేషాలు వేస్తాడని మనకు అర్థమైపోయింది.
సో ఇదండి. సో కక్ష సాధింపు చర్య అయితే కావాలని అయితే చెయ్యట్లేదు, ఇది కేవలం చట్టపరమైనటువంటి ఉల్లంఘన కాబట్టి అందరి మీద కేసులు నమోదవుతున్నాయి. చట్టం తన పని తాను చేసుకువెళ్తుంది తప్ప ఇక్కడ ఎటువంటి పక్షపాతం కానీ ఎటువంటి కక్ష సాధింపు అయితే లేదని కూడా వివరంగా అయితే చెప్తున్నారు మానవతారాయ్ గారు. మరి దీని గురించి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ చేయండి. మరో అంశంతో మళ్ళీ కలుస్తాను. చూస్తూనే ఉండండి Plus TV. నమస్తే.